ఈ సమీక్షా సమావేశానికి ఇచ్చేసిన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సోదరులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే నూతనంగా మన జిల్లాలో జాయిన్ అయిన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మీ తరపున మా తరపున ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన జిల్లాకు సంబంధించిన అధికారులతో రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా నాలుగు నెలల తర్వాత ప్రణాళికాబద్ధంగా అన్నమయ్య జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించేదానికి కలెక్టర్ గారి నేతృత్వంలో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇక్కడికి విచ్చేయడంతో ఎన్నో కార్యక్రమాలపై అధికారులతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కాకుండా టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు కాకముందు చెప్పింది ఒకటే, రెవెన్యూ పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి అధిగమించాలా, రైతులకు నిజమైన ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పాం.
కదిలియద్దు నాకు. కదిలిస్తాను ఒకటే మనిషి. కనిపిస్తుంది.
దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెవెన్యూ సదస్సులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సుల్లో కూడా చాలామంది రైతులకు అలాగే నిజమైన లబ్ధిదారులకు కూడా న్యాయం జరిగింది. ఇప్పుడు ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారు ఓ ప్రతిపాదన మా ముందర ఉంచడం జరిగింది. మన జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా ఒక్కో మండలంలో జిల్లాకు సంబంధించిన మెయిన్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి విచ్చేసి ఒకరోజు ఒక కార్యక్రమాన్ని ట్యాకిల్ చేసి అక్కడ నిజంగా ఏవైనా సమస్య అపరిష్కృతంగా ఉన్నాయి, ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం ఇస్తారని చెప్పడం జరిగింది. దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మనందరికీ తెలుసు, ఈరోజు ఏ సమస్యలున్నా కూడా మనం తీర్చుకునే పరిస్థితిలో ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఇప్పుడు అందరికంటే ఓ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్థికంగా రైతులైతేనేమి, ఇండస్ట్రీస్ పరంగా అయితే అన్ని విధాలా మనం ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో పోలేని వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. ముఖ్యంగా రెవెన్యూ సమస్య అనేది పీడిస్తున్న సమస్య, అది తప్పకుండా గవర్నమెంట్ వల్లే తీరేది. కాబట్టి తప్పకుండా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న అధికారులందరికీ ఒకటే చెప్తున్నాం. ఈ రోజుకి కూడా అన్నమయ్య జిల్లాలో ఏ ఆఫీస్, రెవెన్యూ ఆఫీస్ నుంచి గ్రామ స్థాయిలో సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు పొద్దున్నే లేస్తే రైతులు వందలాది మందిగా పాస్బుక్లు చేతిలో పెట్టుకొని ముటేషన్ సమస్య అని, అలాగే వాళ్ళకున్న చెక్ బందీలు భూముల దగ్గర సర్వేలు కానీ సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నే సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు గ్రామాల్లో రీసర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. రీసర్వే తర్వాత కూడా చాలా టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఎప్పుడైతే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అధికారులు వెళ్ళి అక్కడ ఉన్న విఆర్ఓ వ్యవస్థ నుంచి మార్పు రావాలి. ముఖ్యంగా అధికారులు, పైనున్న అధికారులు, సబ్ కలెక్టర్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు స్పందించినా కూడా గ్రామ స్థాయిలో వాళ్ళు స్పందించకపోవడంతో ఈ సమస్యలు ఇలా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పదిహేడు నెలల్లో ఎక్కువ కార్యక్రమాలు జరుగుతున్నవి. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి ఎమ్మెల్యేల వరకు కూడా వస్తున్న సమస్యలే. గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఎప్పుడన్నా పార్టీ ఆఫీస్కి వచ్చి కార్యక్రమం నాలుగు గంటలు అటెండ్ అయితే దాంట్లో వంద ఏమైతే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయో దానిలో ఎక్కువ ఉండే రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. అది కూడా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి అయితే మన అన్నమయ్య చిత్తూరు జిల్లా నుంచే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇది ఒక బాధ్యతగా తీసుకొని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా ఏరియాల్లో, గ్రామాల్లో కొత్తగా ఏర్పడిన కాలనీలలో అయితేనే ఇంకో దగ్గర అయితేనే శ్మశాన వాటికలు లేవు. శ్మశాన వాటికల పైన అలాగే రేపు ఏదైతే హౌసింగ్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నామో దాంట్లో కూడా చాలామంది ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు మనం ప్రైవేటు భూములు కొనియకపోయినా కూడా ప్రతి ఒక్క గ్రామాల్లో గవర్నమెంట్కి సంబంధించిన భూములు చాలా ఉన్నాయి. అవి దయచేసి గుర్తించి పట్టాలు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.